జగన్ దుర్మార్గ పాలన కుట్రలకు అడ్డుకట్ట వేయాలంటే ఓటు ఒక్కటే ప్రజలకు వజ్రాయుధం. చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వడం మనందరికీ ఎంతో అవసరమని, 13న జరిగే పోలింగ్లో ప్రతి ఒక్కరూ పాల్గొని సైకిల్ గుర్తుకుపై నొక్కి ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులను గెలిపించాలని టీడీపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు ప్రజలను కోరారు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మండలం పాపంపల్లి గారు డాపురం పంచాయతీలోని మోరేపల్లి, కొత్తూరు, కుర్లపల్లి గ్రామాల్లో టీడీపీ రోడ్ షో రచ్చకట్ట కార్యక్రమాన్ని నిర్వహించారు. అంతకుముందు గ్రామాల్లో మహిళలు హారతులు పట్టి ఘన స్వాగతం పలికి బ్రహ్మరథం పట్టారు. బాణసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు. స్థానిక నాయకులు పూలమాలలు వేసి సత్కరించారు. గెలుపే లక్ష్యంగా తెలుగుదేశం పార్టీ ఎన్నికల్లో ఎంతో ప్రతిష్టాత్మకంగా ముందుకు సాగాలని అందరూ నాయకులు, కార్యకర్తలు కలిసికట్టుగా పనిచేయాలని పిలుపునిచ్చారు. టీడీపీ అధికారంలోకి రావడం రాష్ట్రానికి ఎంత అవసరమో ప్రజలకు అవగాహన కల్పించాలని, వారిని సైకిల్ గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కుర్లపల్లి గ్రామానికి రావడం జరిగింది. ప్రజల కోరిక మేరకు ఒక్కసారి వచ్చిపోమన్నారు. ఖచ్చితంగా అది కూడా నా బాధ్యత. వాళ్ళందరూ కూడా వచ్చి మన మర్నాడు జరిగే ఎన్నికల గురించి తెలియజేయడం, ఖచ్చితంగా కూడా వాళ్ళందరూ కూడా చాలామంది ప్రజలు, మహిళలు ముఖ్యంగా తరలి వచ్చారు. వాళ్ళందరూ కూడా ఏకతాటిపై ఉన్నారు. మేమందరూ కూడా సైకిల్ గుర్తుకు వేసి వేయించి గెలిపిస్తామని చెప్తున్నారు. సోమవారం జరిగే ఎన్నిక చాలా ప్రతిష్టకరమైన ఎన్నిక. ఆ రోజు మనం అందరం కూడా ఓట్లు వాళ్ళందరికీ చెప్పడం జరిగింది. అందరూ కూడా ఓటులో పాల్గొని అందరూ కూడా సైకిల్ గుర్తుకు రెండు ఓట్లు కూడా వేసి వేయించి గెలిపించకోవడం జరిగింది. ఏదేమైనా కూడా అభివృద్ధి పైన ప్రజలందరూ కూడా ఉన్నారు.
మాట్లాడొద్దని చెప్పండి వాళ్ళని.
వాళ్ళందరూ ఒకటే చెప్తున్నారు, మిమ్మల్ని మీరు అభివృద్ధి చేయాలి, మిమ్మల్ని గెలిపించబోతున్నామని ప్రజలందరూ చెప్తున్నారు. ఖచ్చితంగా నేను కూడా అదే చెప్తున్నా. అభివృద్ధిలో భాగంగానే మనము ప్రతి ఈ ప్రాంతానికి రావడం జరిగింది. మన ప్రాంతానికి ఖచ్చితంగా అభివృద్ధి చేస్తున్నాం. ఒకటి మనకి ఇప్పుడున్న మొదటి కర్తవ్యంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే ఈ మధ్య 2023 ఆఖరిలో ఎవరికి తెలియని చీకటి జీవో తెచ్చినాడు, దాన్ని ఎవరు కూడా కనుక్కోలేకపోయారు. తర్వాత మొన్ననే అంతే ఒక 15 రోజులు, నెల రోజుల క్రితమే కనుక్కున్నారు. ఏంది ఆ జీవో అంటే అది land deed act. Land deed act అంటే చాలా భయంకరమైన యాక్ట్ అది. అంటే మీ ఎవరైతే రైతుల పేర్ల మీద ఉన్న భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూములు ఇప్పుడు ఆ భూములు మీవి కావు. రాబోయే కాలంలో అవి జగన్ రెడ్డికి సంబంధించిన వాళ్ళు తీసుకోవచ్చు, లేదా ఇంకోరు ఎవరైనా తీసుకోవచ్చు. ఆ డాక్యుమెంట్లన్నీ కూడా మీ పూర్వీకులు సంపాదించిన డాక్యుమెంట్లన్నీ కూడా పోయి వాళ్ళ ఖజానాలు ఉంటాయి. మీకు ఓన్లీ జిరాక్స్ కాపీ అంటే ఫోటో స్టాట్ కాపీలు మాత్రమే మీ రైతుల దగ్గర కానీ మన ఎవరి దగ్గర ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదేది కావాలో అన్ని కూడా ఆయన చేయబోతున్నాడు. మనం ఒకటే ఇవన్నీ కూడా అరికట్టాలంటే, ఇవన్నీ కూడా ఆపాలంటే ఒకటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసుకోగలిగితే ఈ దుర్మార్గమైన పనులు కూడా అవుతున్నాయి. మనము ఖచ్చితంగా మనకు మంచి పనులు చేయాల్సిన అవసరం ఉంది, మన రాష్ట్రం బాగుపడాల్సిన అవసరం ఉంది. కాబట్టి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి అందరూ కూడా సైకిల్ గుర్తుకు ఓటు వేసి ఆయన ముఖ్యమంత్రి చేసుకుంటే బాధ్యత తీసుకోవాల్సిన చేస్తున్నాం.
సైకిల్ గుర్తుపై తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నా. అలాగే అంబికా లక్ష్మణ ఆయనది కూడా సీరియల్ నెంబర్ 1, ఆయన కూడా తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ మెంబర్గా ఆయన కూడా పోటీ చేస్తున్నారు. మీ రెండు అమూల్యమైనట్లు కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు రెండు కూడా సైకిల్ గుర్తు వేసి వేయించి గెలిపించాలని కోరుకుంటున్నాం. మీ అందరికీ నమస్కారం.